ఆగస్టు మాసంలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం పదకొండవ తారీఖున ఈ నవగ్రహాలలో గ్రహ చలనాలు జరుగుతున్నాయి. ఈ నవగ్రహాల చలనాల వల్ల కొన్ని రాసుల వారికి జీవితంలో ఆర్థికంగా అభివృద్ధి జరగబోతుంది. ఆ రాసులు ఏందో చూద్దాం.
ఆగస్టు పదకొండున బృహస్పతి, శుక్ర రాశిచక్ర యుద్ధం ఈ రాశుల వారికి ఆర్థికంగా ఆకస్మిక లాభాలను నాడి జ్యోతిష్యం అంచనా వేస్తుంది. నీరజ్ ఆగస్టు పదకొండు రెండు వేల ఇరవై ఐదున మిథునరాశిలో అరుదైన గురు, శుక్ర గ్రహ యుద్ధం కొన్ని రాశిచక్ర గుర్తులకు ఆర్థిక పురోగతిని హామీ ఇస్తుంది. వృషభరాశి వారు పెట్టుబడులలో అనూహ్య లాభాలను పొందవచ్చు. మిథునరాశి వారు అధిక జీతం ఇచ్చే ప్రాజెక్టులను పొందవచ్చు. సింహరాశి వారి నెట్ వర్కింగ్ కొత్త అవకాశాలను తెరుస్తుంది మరియు తులారాశి వారు అంతర్జాతీయ వెంచర్ల నుండి లాభం పొందవచ్చు. ధనుస్సు సహకారాల నుండి ప్రయోజనం పొందుతుంది మరియు కుంభం వారు సృజనాత్మక కార్యకలాపాల నుండి లాభం పొందవచ్చు. ఈ ఆగస్టు పదకొండు రెండు వేల ఇరవై ఐదున బృహస్పతి మరియు శుక్రుడు మిథునరాశిలో అరుదైన మరియు శక్తివంతమైన గ్రహ యుద్ధంలో పాల్గొంటున్నందున, రాశిచక్రం తీవ్రమైన శక్తితో నిండి ఉంటుంది. నాడి జ్యోతిషశాస్త్రంలో, బృహస్పతి విస్తరణ, అదృష్టం మరియు శ్రేయస్సు యొక్క గ్రహం, శుక్రుడు అందం, విలాసం, ప్రేమ మరియు ఆర్థిక పరిస్థితులను పాలిస్తాడు. ఈ రెండూ దగ్గరి సంబంధంలోకి వచ్చినప్పుడు, ముఖ్యంగా ఒకే స్థాయిలో, వారి శక్తులు ఘర్షణ పడతాయి. అద్భుతమైన అవకాశాలు మరియు సంభావ్య ఆపదలు రెండింటినీ సృష్టిస్తాయి. ఈ బృహస్పతి, శుక్ర గ్రహ యుద్ధం లేదా మిథునరాశిలో దగ్గరి సంయోగం ప్రతి రాశిచక్రాన్ని ప్రభావితం చేస్తుంది, కానీ కొంతమందికి, ఇది ఊహించని సంపద, ఆకస్మిక లాభాలు మరియు ఆర్థిక పురోగతికి తలుపులు తెరుస్తుంది. మీ రాశి ఈ జాబితాలో ఉంటే, విశ్వం మీ కోసం ఒక జాక్పాట్ వేచి ఉండవచ్చు. వృషభం, ఏప్రిల్ ఇరవై, మే ఇరవై. వృషభ రాశి వారికి. శుక్రుడు మీ పాలక గ్రహం, మరియు బృహస్పతితో ఈ ఖగోళ ద్వంద్వ పోరాటంలో, మీ డబ్బు ఇల్లు అధిక శక్తితో వెలిగిపోతుంది. మీరు పెట్టుబడి నుండి ఊహించని లాభం, ఆశ్చర్యకరమైన బోనస్ లేదా దగ్గరగా ఉన్నవారి నుండి విలాసవంతమైన బహుమతిని పొందవచ్చు. భౌతిక సౌకర్యం మరియు ఆర్థిక స్థిరత్వంతో మీకు సహజ సంబంధం ఉంది అంటే ఈ శక్తిని తెలివిగా ఎలా ఉపయోగించాలో మీకు తెలుస్తుంది.
స్టాక్స్, ఆస్తి లేదా సైడ్ బిజినెస్ మీరు ఊహించని లాభాలను అకస్మాత్తుగా తీసుకురావచ్చు. కీలకం ఏమిటంటే, స్థిరంగా ఉండటం మరియు అతిగా తినకుండా ఉండటం. బృహస్పతి మీరు సంపాదించినంత త్వరగా ఖర్చు చేయమని మిమ్మల్ని ప్రలోభపెట్టవచ్చు. వృషభ రాశి వారికి చిట్కా: విలాసవంతమైన ఉత్పత్తులు, రియల్ ఎస్టేట్ లేదా సృజనాత్మక వ్యాపారాలకు సంబంధించిన అవకాశాల కోసం మీ కళ్ళు తెరిచి ఉంచండి. సంపదను ఖర్చు చేయడం మాత్రమే కాదు, దానిని గుణించాల్సిన సమయం ఇది. రెండు. మిథున రాశి, మే ఇరవై ఒకటి, జూన్ ఇరవై. మీ రాశిలో గ్రహ యుద్ధం జరగడం వల్ల మిథున రాశి వారు ఈ విశ్వ యుద్ధానికి కేంద్ర బిందువుగా ఉన్నారు. ఆకస్మిక ఒప్పందం, లాభదాయక భాగస్వామ్యం లేదా మీ ఆదాయ మార్గాన్ని మార్చే కెరీర్ ఆఫర్ ఆర్థిక మలుపును ఆశించండి. శుక్రుడు ఆకర్షణ మరియు చర్చల నైపుణ్యాలను తెస్తాడు, బృహస్పతి మీ పరిధిని మరియు అవకాశాలను విస్తరిస్తాడు. దీని అర్థం అధిక జీతం ఇచ్చే ప్రాజెక్ట్ను ప్రారంభించడం, ధనవంతుడైన క్లయింట్ను ఆకర్షించడం లేదా మీరు నేపథ్యంలో ఉంచిన నైపుణ్యాన్ని డబ్బు ఆర్జించడం. అయితే, తీవ్రమైన గ్రహ శక్తి వల్ల మీకు అధికమైన ఎంపికలు కూడా రావచ్చు. వ్యూహాత్మకంగా ఉండండి మరియు చిన్న అక్షరాలు చదవకుండా నిర్ణయం తీసుకోకండి. జాక్పాట్ సంభావ్యత నిజమైనది, కానీ ప్రమాదం కూడా అంతే. మిథున రాశి వారికి చిట్కా: మీ కమ్యూనికేషన్ నైపుణ్యాలను పెంచుకోండి. పిచ్, చర్చలు మరియు నెట్వర్క్. సరైన సంభాషణ బంగారం విలువైనది కావచ్చు.